ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆదివారం దినాంతంలో మనము ప్రభువు సన్నిధికి వచ్చాము. ఈరోజు మొత్తం మనలను కాపాడిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రాత్రిని ఆయన చేతుల్లో అప్పగిద్దాం. ఈ నిశ్శబ్దమైన రాత్రివేళ మన హృదయాలను ప్రశాంతం చేసుకుని మన ఆలోచనలన్నింటినీ దేవుని పాదాల దగ్గర ఉంచుదాం. రాత్రి ప్రార్థన. ప్రేమమయుడైన మా పరలోక తండ్రి, ఈ ఆదివారం రాత్రి మేము నీ సన్నిధిలోకి వచ్చి ముందుగా నీ నామాన్ని మహిమపరుస్తున్నాము. ప్రభువా, ఈరోజు నీవు మమ్మల్ని నడిపించినందుకు, మమ్మల్ని కాపాడినందుకు, మా జీవితాల్లో నీ కృపను చూపించినందుకు నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. యేసయ్యా, ఈ రాత్రి ఒంటరిగా ఉన్న హృదయాలను నీవు ఆదరించుము. భారంగా ఉన్న మనస్సులకు నీ శాంతిని అనుగ్రహించుము. భయంతో నిండిన ఆలోచనలను తొలగించి నీ విశ్రాంతితో మమ్మల్ని నింపుము. ప్రభువా, మా కుటుంబాలను నీ చేతుల్లో అప్పగిస్తున్నాము. మా పిల్లలను, మా పెద్దలను ఈ రాత్రి అంతా నీ దూతల చేత కాపాడుము. మా తప్పులను క్షమించుము ప్రభువా. ఈ దినంలో మేము తెలిసినా తెలియకపోయినా చేసిన ప్రతి తప్పును నీ రక్తంతో కడిగి శుద్ధి చేయుము. ఈ రాత్రి మా నిద్రను ఆశీర్వదించుము. మా శరీరాలకు విశ్రాంతిని, మా ఆత్మలకు నూతన బలాన్ని అనుగ్రహించుము. రేపటి దినాన్ని నీ చిత్తానుసారంగా మాకు సిద్ధం చేయుము. మా జీవితం నీ సాక్ష్యంగా మారునట్లు చేయుము. ఈ సమస్తము మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంటున్నాము. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ప్రభువు మీతో ఉండుగాక. ఆయన శాంతి మీ హృదయాలను కాపాడుగాక. మీ నిద్రను ఆశీర్వదించి రేపటి ఉదయాన్ని కొత్త ఆశతో మీకివ్వుగాక. శుభరాత్రి. దేవుడు మీతో ఉన్నాడు.